Welcome students, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. రక్షణ రంగం రక్షణ రంగంకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమాచారాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్. అందులో ఫస్ట్ ఏమిటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. స్పేస్ స్పేస్ అనేటువంటి ఒక కీలకమైనటువంటి లేటెస్ట్ కరెంట్ అఫైర్ని డిఫెన్స్ సెక్టర్కి సంబంధించి డిస్కస్ చేద్దాం. అది ఇది ఒక state of art submersible platform for acoustic characterization and evaluation. Space అంటే స్పేస్ అంటే submersible submersible platform for platform for acoustic platform for acoustic characterization and evaluation characterization and evaluation. దీనిని డిఆర్డిఓ అనేటువంటి సంస్థ అభివృద్ధి చేయడం జరిగింది. Defence Research and Development Organisation, రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. అయితే చాలా కీలకమైనటువంటి అంశం ఏమిటి అంటే దీనిని D R D O chairman Samir V Kamat కొచ్చిన్లో sorry కేరళలోని ఇడుక్కిలో ప్రారంభించడం జరిగింది. కేరళలోని ఇడుక్కి అనే నగరంలో ప్రారంభించారు. దాన్ని ఎక్కడ ప్రారంభించారంటే under water acoustic research facility Kulamavu in Idukki, Kerala on April seventeen two thousand twenty four. అయితే ఈ స్పేస్ అనేటువంటి దీనిని Naval Physical and Oceanographic Laboratory డిఆర్డిఓకి చెందినటువంటి సంస్థ దీన్ని డిజైన్ చేసింది. ఎందుకంటే డిఆర్డిఓ యొక్క Naval Physical and Oceanographic Laboratory ద్వారా ఏర్పాటు చేయబడిన submersible platform for acoustic characterization and evaluation ఓడలు, జలాంతర్గాములు మరియు హెలికాప్టర్లతో సహా వివిధ ప్లాట్ఫామ్లలో భారత నావికాదళం యొక్క లేదా భారత నావికాదళం కోసం ఉద్దేశించిన సోనార్ సిస్టంల కోసం ఒక ప్రధాన పరీక్ష మరియు మూల్యాంకన కేంద్రంగా ఇది ఉపయోగపడుతుంది. అయితే ఈ National Physical and Oceanographic Laboratory కొచ్చిలో ఉంది, కేరళలో. స్పేస్ అనేది నేవల్ టెక్నాలజీలో ఒక అద్భుతమైనటువంటి ముందడుగుగా ప్రభుత్వం భావిస్తుంది. రైట్. దీని తర్వాత ఇదే డిఫెన్స్ సెక్టర్కి సంబంధించినటువంటి మరొక కీలకమైనటువంటి అంశము Cochin Shipyard Limited. Cochin Shipyard Limited Cochin Shipyard Limited C S L Cochin Shipyard Limited C S L April ఐదు రెండు వేల ఇరవై నాలుగున కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ భారతదేశము మరియు అమెరికా రెండు దేశాలు ఓడల మరమ్మత్తుకు సంబంధించినటువంటి ఒక ఒప్పందాన్ని ఎక్స్పాండ్ చేయడం జరిగింది. అంటే ఈ ఓడల మరమ్మత్తు అమెరికాకి చెందినటువంటి ఓడలు లేదా జలాంతర్గాములు, వాణిజ్య నౌకలు, యుద్ధ విమానాలు ఏదైనా సరే భారతదేశంలో మరమ్మత్తులు చేసుకునేలాగా భారత్ అమెరికాలు ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఆ ఒప్పందంలో భాగంగా ఇక నుంచి అమెరికా యొక్క నౌకలు భారతదేశంలోని కొచ్చిన్ షిప్ యార్డ్లో కూడా మరమ్మతులు చేయించుకోవచ్చు. దీంతో అమెరికా యొక్క నౌకలని మరమ్మత్తు చేయడం కోసం ఆ ఒప్పందంలో జాయిన్ అయినటువంటి మూడవ భారతదేశ పోర్టుగా కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ నిలిచింది. గతంలో ఈ అగ్రిమెంట్నే మనకి master ship yard repair agreement అంటారు. ఈ ఒప్పందం భారత్ అమెరికాల మధ్య జరిగింది master shipyard repair agreement master shipyard repair agreement అని పిలుస్తారు.
ఓకే, చాలా ఇంపార్టెంట్ ఎంఎస్ఆర్ఏ. ఇది భారత్ అమెరికాల మధ్య కుదిరింది. భారతదేశాన్ని నౌకల మరమ్మత్తు మరియు నిర్వహణలో ఒక ప్రాంతీయ కేంద్రంగా మార్చడానికి మరియు సహకారాన్ని విస్తరించడానికి భారతదేశము మరియు అమెరికాలో ఎంఎస్ఆర్ఏ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. దీనికోసము కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ భారత్ నుంచి ఎంఎస్ఆర్ఏలో చేరిన మూడవ దేశంగా నిలిచింది, మూడవ షిప్ యార్డ్గా నిలిచింది. గతంలో ఎల్ అండ్ టి అనేటువంటిది కట్టుపల్లి అంటారు, చెన్నైకి సమీపంలో ఉంది కట్టుపల్లి. రెండవది ఎండిఎల్ ముంబై మజ్గావ్ డాక్స్ లిమిటెడ్, ఆ తర్వాత ఇప్పుడు కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎంఎస్ఆర్ఏ అగ్రిమెంట్ని జూలై రెండు వేల ఇరవై మూడులో కుదుర్చుకోవడం జరిగింది. అలాగే ఎల్ఎన్టీ షిప్ యార్డు చెన్నైకి దగ్గరలో ఉన్న కట్టుపల్లి దగ్గర ఈ ఒప్పందంలో భాగంగా చేరింది. ఆ తర్వాత మజ్గావ్ డాక్స్ కూడా చేరడం జరిగింది. ఓకే, నెక్స్ట్ డిఫెన్స్ సెక్టర్లో.